నమస్తే, welcome to A P ten news. నేను మీ సుమలత. దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించాలని, ఉపాధ్యాయులకు ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలని కోరుతూ BTA దశల వారి పోరాటానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా మంగళవారం కావలి మండల విద్యాశాఖ అధికారులను కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదేవిధంగా రేపు అనగా జనవరి ఇరవై నాలుగున డివిజన్ స్థాయిలో నిరసన కార్యక్రమం ఉంటుందని BTA జిల్లా అదనపు ప్రధాన కార్యదర్శి ఆనందరావు తెలియజేశారు. ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను ఏమాత్రం పట్టించుకోకుండా తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని, ఇప్పటికైనా ప్రభుత్వం బకాయిలను వెంటనే విడుదల చేసి ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన ప్రదర్శన నిర్వహిస్తామని, అలాగే ఫిబ్రవరి ఐదవ తేదీన విజయవాడలో మహాధర్నా నిర్వహిస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో BTA కావలి మండల అధ్యక్షులు జ్ఞానశేఖర్, ప్రధాన కార్యదర్శి శివకృష్ణ, గౌరవ అధ్యక్షులు రంతుల్లా, అసోసియేట్ అధ్యక్షులు కోటేశ్వరరావు, గౌరవ సలహాదారులు బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర కార్యదర్శి బ్రహ్మయ్య, మండల కోశాధికారి అశోక్, అదనపు ప్రధాన కార్యదర్శి శశాంక్, రామయ్య, రవి, ఆనంద్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొత్తును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే.
ఓపీఎస్ ను వెంటనే అమలు చేయాలి. ఓపీఎస్ ను వెంటనే అమలు చేయాలి.
నింగిలో అమరుల కలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ.
పిఆర్సీని వెంటనే. అధ్యక్షుడిని BTA రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రంలో మూడు దశల ఉద్యమ కార్యాచరణ రూపొందించింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా సమస్యలు అట్టాగే పెండింగ్లు ఉండిపోయినాయి. ముఖ్యంగా ఉప ఉద్యోగస్తుల పిఏ, ఏపీ జిల్లా బకాయిలు అట్లా ఉండిపోయినాయి. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ తీసుకురాకుండా ప్రత్యామ్నాయ ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రభుత్వాన్ని నిరసిస్తూ బహుజన్ టీచర్ అసోసియేషన్ పదిహేను డిమాండ్లతో ఈరోజు ఉద్యమ కార్యాచరణ చేస్తుంది. మొదటి దశ ఈరోజు మండల డివిజన్లలో వినతి పత్రాలు ఇస్తూ నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఉద్యోగస్తుల పట్ల సానుకూలంగా స్పందించి ఈ డిమాండ్లను పరిష్కరించకపోతే దాని పర్యవసానం తీవ్రంగా ఉంటుందని చెప్పి BTA తరఫున హెచ్చరిస్తున్నాం.
నా పేరు పి లక్ష్మయ్య, BTA రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని. ఈరోజు గవర్నమెంట్ తనకు ఇష్టం వచ్చినటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి బకాయిలు కానీ, తర్వాత ఇంకా రావాల్సినటువంటి వసతులు కానీ మనకు ఇవ్వకుండా దీన్ని మభ్యపెడుతూ వాటిని మన మా మాకు రావాల్సినటువంటి హక్కులను కూడా కాలు రాస్తున్నటువంటి గవర్నమెంట్ని మేము ఈ గవర్నమెంట్ని వ్యతిరేకిస్తున్నాం. వీటిని మాకు రావాల్సిన హక్కుల్ని మేము సాధించుకోవడానికి ఈ మొదటి దశ కార్యక్రమంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. మూడు దశల్లో రాష్ట్ర కార్యవర్గం ఇచ్చినటువంటి మూడు దశల కార్యక్రమాలుగా మొదటి దశలో నిరసన కార్యక్రమాన్ని డివిజన్ వైడ్గా చేస్తున్నాం. తర్వాత ఈ సిపిఎస్ని వచ్చిన ఎమ్మటే మేము రద్దు చేస్తామని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారు మాకు ఈ హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకే మా నాలుగు సంవత్సరాలు దాటిపోయి మళ్ళీ ఐదు ఎలక్షన్ కూడా వస్తుంది. సిపిఎస్ రద్దు చేయకుండా మాకు మమ్మల్ని మభ్యపెట్టి ఉద్యోగస్తులందరినీ చాలా దారుణమైన పరిస్థితుల్లోకి నెట్టవేయబడింది. మేము దీనికి దేనికైనా సిద్ధపడి ఈ బీటీఏ కార్యక్రమాలని మేము సిద్ధపడి చేస్తామని చెప్పి మీకు విలేకరులకి అందరికీ కూడా మేము విన్నవించుకుంటూ దీన్ని మీ గవర్నమెంట్కి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం మిత్రులారా.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.